అమ్మా, ఎక్కడెక్కడో తిరిగాం తిరిగాం, ఏదో పుణ్యజన్మ వశాత్తు మా తల్లిదండ్రులు చేసిన పుణ్యమో పెద్దలు మాకు ఉపదేశించినటువంటి క్రమమో ఇక్కడికి వచ్చి చేరినామమ్మా. ఈ శ్వాస నీవిచ్చినదే తల్లి. ఇంకో గంటదాటితే ఈ శ్వాస ఉంటుందో లేదో ఎవడికి తెలుసు. కాబట్టి తల్లి, నీవిచ్చినటువంటి ఈ జీవితాన్ని నీకు అంకితం చేయడానికి నీ దగ్గరికి వచ్చాను, నీ పాదాల దగ్గరికి వచ్చాను, నీ పాదాలను పట్టుకుని ఉన్నాను. అమ్మా, నన్ను ఇక వదిలిపెట్టకు. జాతరకు తీసుకువెళ్ళింది తల్లి. పిల్లవాడికి ఆనందం, ఇంటి నుంచి బయటికి రావడం మొదటిసారి. అనేకమైనటువంటి దృశ్యాలు కనబడుతూ ఉంటాయి. ఆ దృశ్య ప్రపంచం లోపట పిల్లవాడు తిరుగుతూ తిరుగుతూ తల్లిని మర్చిపోయినాడు. తల్లి వెతుకుతూ ఉన్నది. పిల్లవాడు దృశ్య ప్రపంచంలో చూస్తూ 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 అమ్మను మర్చిపోయినాడు. కానీ చివరికి ఎంత దృశ్య ప్రపంచం ఉన్నా మళ్ళీ తల్లి కావాలి, అమ్మ కావాలి, అమ్మ కావాలని ఏడుస్తూ ఉంటాడు, మంకు పడుతూ ఉంటాడు.